అదిగో అదిగో అల్లదిగో అగుపడుతున్నది శ్రీశైలం డ్యాము. మళ్ళీ మళ్ళీ ఇటు రాలేము. పచ్చని తెల్లని కాషాయవర్ణ శోభితం ఈ డ్యాము. ఇదేలే అలనాడు కట్టిన కృష్ణాజల సముదాయము. ఇది నిండిపోద్దా వరదల్లో?
ఆ, నిండి నిండితే వదిలేస్తారు గేట్, గేట్లు ఎత్తేస్తారు.
అంతే. అటువైపు కదా జలాశయం,
ఆ, అటు జలాశయం, రిజర్వాయర్.
అది రిజర్వ్, ఇటు ప్రిజర్వ్. ఇలా వదిలి ఎలాగెళ్తాయి కిందకి?
నాగార్జున సాగర్, నాగార్జున సాగర్ దాటితే
కానీ లైటింగ్ చాలా అందంగా కా చక్కగా జాతీయ జెండా. ఎన్ని ఇంతకుముందు ఉన్నాయి తెలివితేటలు. ఇక్కడ ఆగితే బెస్ట్ ఏమో. డ్యామ్ పక్క పైకి వెళ్దాం ఒక క్షణం. రాత్రి అమ్మ రామచంద్ర, అమ్మరామ అమ్మరామ జాగ్రత్త, అమ్మరామ రామచంద్ర. ఎవరో చూశారని నాయనా, ఓం నమః శివాయ నాయనా, డ్యాము చూద్దామని డ్యామ్ అని ఆగాం. ఇదేంటి లైట్ లేదు దీనికి? వెళ్దాం. వీడు లైట్ ఇవ్వలేదేంటి నాయనా? హరే కృష్ణ నాయనా. ఈ కా చక్కగా జాతీయ జెండాలా ఉంది ఇది. ఎక్కడి నుంచి నాన్న?
హైదరాబాద్.
ఒక్క నిమిషం ఉండండి.
అరే నాకు అరే నేను రోజు చూస్తున్నా వీడియో.
నీళ్ళు లేవుగా ఇప్పుడు, ఫుల్ అయినప్పుడు దాంటికి వస్తాయి కదా. ఏ నాన్న పోకుండ్రి దత్తా, వాళ్ళకి పేపర్లు అన్నీ ఇవ్వు నాన్న. నాన్న మీకు రెండు రకాల పేపర్లు ఇస్తారు, తీసుకోండి, మర్చిపోదు నాన్న. అందరూ ఒకసారి చెప్పండి నాన్న, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతాకి, భారత్ మాతాకి. హర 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 హర. ఓం నమః శివాయ. చాలా సంతోషం నాన్న. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మనం చాలా అదృష్టవంతులం. శివరాత్రికి ముందు ఇలాగా శివ దర్శనానికి పోతూ ఈ మాఘ పూర్ణిమ సంపూర్ణ చంద్రుని దర్శించుకుంటూ నల్లమల్ల అడవుల్లో ఈ చల్లని వేళ అద్భుతమైన ఆనందంగా మనం ఇక్కడ కలవడం, we are luckiest people. అందరూ ఒకసారి చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే
హరే హరే
హరే హరే
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
భారత్ మాతాకి భారత్ మాతాకి.
జై జై. ఓం నమ శివాయ. ఓం నమః శివాయ. హర హర మహాదేవ.
మన మహాదేవ్.
శంకర.
నన్ను వినండి, మనం ఇలాంటి ప్లేస్కి రావడం కారణం ఏంటి? శివుడు అక్కడ ఉండడం కదా, అవునా? అది కూడా ఏంటి, మన యొక్క పన్నెండు ద్వాదశ జ్యోతిర్లింగాల్లో రెండవది శ్రీశైల మల్లికార్జున స్వామి. ఈ నల్లమల్ల అడవుల్లో ఇన్ని లక్షల మంది దర్శనానికి వస్తున్నారంటే శివయ్య పుణ్యం కదా. మరి గవర్నమెంట్కి ఆదాయం వచ్చినా, దేశానికి లాభం వచ్చినా, పేరు వచ్చినా అది హిందూ దే దేవాలయాల పుణ్యమే కదా. కానీ మన దౌర్భాగ్యం ఏంటంటే మన టికెట్లు కొనుక్కోవాలి, మన వలన పైసలు వచ్చేది వాళ్ళకి, ఇక్కట్లేమో మనకి. అందుకని దేవాలయాలు మసీదులు ముస్లింల చేతుల్లో ఉంటాయి, చర్చిలు మరి దేవాలయాలు ఎవరి చేతిలో ఉండాలి?
క్రిస్టియన్ చేతిలో హిందువుల చేతిలో ఉండాలి,
హిందూ చేతిలో ఉండాలి, మన చేతిలో.
ఉండ అంటే నేనేమంటా అంటే అది హిందువుల చేతిలో ఉండాలంటే హిందువులకి బాధ్యత ఉండాలి కదా.
కానీ గవర్నమెంట్ చేతిలో ఉన్నాయి అవన్నీ.
మనకు బాధ్యత లేదు. I bro I bro అని ఐబ్రోస్ ఎగరేసి తిరిగేసి జాయ్ఫుల్గా అల్లరి చేసి వెళ్ళిపోతాం. గుడిలో ఒక ఎవడైనా మిస్బిహేవ్ చేస్తే వాడిని కాలర పట్టుకోవాలి వద్దా?
పట్టుకోవాలి, చేయాలి.
క్వశ్చన్ చేయాలా వద్దా? ఈ చాలా దేవాలయాల్లో వాళ్ళు ఏమనుకుంటున్నారు, వాళ్ళు పని వాళ్ళు యాక్చువల్గా మనం పైసలు ఇస్తే వాళ్ళు బతికేది, కానీ వాడేమనుకుంటాడు, వాడు బాస్ అనుకుంటాడు. అందుకని నా రిక్వెస్ట్ ఏమంటే, మీరు ఏ గుడికన్నా పోండి, ఎవడైనా బొట్టు పెట్టుకుపోతే అడగండి, పిచ్చి వేషాలు వేస్తే కడగండి. అర్థమైందా? నాకెందుకని అనుకోవద్దండి.
అది మన పని కాదు, మన బాధ్యత.
మన సాంప్రదాయం కట్టుబాట్ల.
మన దేశం, మన ధర్మం ఇదంతా దేవాలయాల మీద ఆధారపడి ఉంది.
ఫోన్ చేస్తాం మాకు.
ఈ దేశానికి లాభాన్ని, ఈ దేశానికి ప్రపంచంలో విలువని పెంచేవి కేవలం దేవాలయాలు మాత్రమే.
దేవాలయాలు మానసిక ప్రశాంతతకు నిలయాలు.
మసీదు, చర్చి వలన ఈ దేశానికి పేరు రాలే, గుర్తుపెట్టుకోండి. కేవలం దేవాలయాల వలన, ఋషుల వలన, యోగుల వలన, యోధుల వలన ఈ దేశానికి పేరు వచ్చింది. అదే ఆడెవరో లత్కుర అంటాడు, ఈ దేశం ఒక మతం సొత్తు కాదు, ఇది హిందుస్థాన్, హిందువులదే. ఇక్కడ ఎవడైనా ఉన్నా ఇది హిందువులదని గుర్తుపెట్టుకుని ఉండాలి.
ఎందుకంటే ఈ దేశంలో ఉన్న గంగ రామాయణంలో చెప్పబడింది, భారతంలో చెప్పబడింది, భాగవతంలో చెప్పబడింది. ఈ దేశంలో ఉన్న యమున, ఈ దేశంలో ఉన్న కృష్ణ, ఈ దేశం హిందువులది అనడానికి ఇలాంటి ఉదాహరణలు చాలా ఉన్నాయి. ఎడారి మతాలకి ఈ దేశానికి ఏం సంబంధం లేదు. అన్ని మతాలు సమానం అంటే కొత్త చెప్పులు కొనుక్కొస్తాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఫోటో అండి, ఫోటో తీద్దాం.
రారా.